నమస్తే, AP scoop news కు స్వాగతం. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం నందు జిల్లా ఎస్పీ శ్రీ అద్నాన్ నయీం అస్మి ఐపీఎస్ దంపతులు, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ జి వెంకటేశ్వరరావు దంపతులు శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. సీతారాముల మహోత్సవం కార్యక్రమాన్ని వీక్షించడానికి తరలివచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలీస్ కళ్యాణ మండపం నందు పోలీస్ అధికారులు, పోలీస్ రామాలయం కమిటీ సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దంపతులు పూజా కార్యక్రమాల్లో పాల్గొని సీతారాముల వివాహ మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ జిల్లా ప్రజలకు సకల శుభాలు కలగాలని, కుటుంబ సభ్యులంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నామన్నారు. ఈ శ్రీరామనవమి పండుగను పురస్కరించుకుని కృష్ణా జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.